Hello అండి, నమస్తే. నా పేరు నిత్య. మనమైతే ఇప్పుడు తుర్కంజల్లోని Munaganuru వార్డులో అయితే ఉన్నాం. ఇక్కడైతే జరగబోతున్న కార్పొరేషన్ ఎలక్షన్లో అయితే ఏ పార్టీకి ప్రజలు పట్టం కట్టాలనుకుంటున్నారో వాళ్ళని అడిగి తెలుసుకుందాం రండి. అండి నమస్తే, ఎలా ఉన్నారు?
ఫైన్.
మీ పేరేంటండి?
Vishali, Avulapati Vishali,
okay. ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ ఉన్నారు?
Fourteen years.
Fourteen years. So in ఇప్పుడు ఎలక్షన్స్ అయితే కార్పొరేషన్ ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి. ఏ పార్టీ నెగ్గుతుందని మీరు అనుకుంటున్నారు?
B R S.
BRS. ఎందుకలా అంటే ఇప్పుడు కానీ పవర్లో C M Revanth Reddy, so Congress party ఒకవేళ గెలుస్తే మోస్ట్లీ ఏమనుకుంటున్నారు అంటే పవర్లో వాళ్ళు ఉన్నారు కాబట్టి వీళ్ళు పని చేయాలంటే అక్కడ నుంచి ఈజీగా వస్తాయని వీళ్ళు అనుకుంటున్నారు. కానీ మీరు ఎందుకు బీఆర్ఎస్ గెలుస్తుందని అంత క్లారిటీగా చెప్తున్నారు?
కాంగ్రెస్ వాళ్ళు ఏం పని చేసేది లేదు, ఏం లేదు, ఏం చెప్పేది కూడా లేదు. ఏంటి అది ఇస్తున్నారు కదా వాళ్ళకి పెన్షన్, నాలుగు వేల ఫంక్షన్ ఇచ్చేది, రెండు వేల పెన్షన్ అది కూడా వేసేస్తున్నారు, లేకపోతే లేదు.
ఓకే.
రైతు బంధు నాలుగు ఇరవై ఎకరానికి ఆరు వేలు అని చెప్పిండు, ఎకరానికి ఐదు వేలు కూడా వేయట్లేదు. ఇప్పుడు మొన్న రేపు నిన్న మొన్న నిన్న మొన్న అని రైతులు కొట్టుకొని వస్తున్నారు.
ఓకే.
ఇంకా గ్యాస్ ఐదు ఐదు వందల గ్యాస్ కొంతమందికి పడుతుంది, కొంతమందికి పడట్లేదు.
ఓకే. సో ఇక్కడ ఐదేళ్లలో ఏమైనా అభివృద్ధి చెందిందా అంటే కార్పొరేటర్ పరంగా వీళ్ళు ఏమైనా డెవలప్మెంట్స్ చేశారా?
బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న రోజులు అమరీందర్ రెడ్డి ఉన్న రోజులు జరిగింది, ఇక తర్వాత జరగడం అనేది లేదు ఇక్కడ.
ఓకే. సో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి నలుగురు అయితే చేస్తున్నారు, అంటే కార్పొరే మున్సిపల్ దానికి నిలబడుతున్నారు. ఒకరు వచ్చేసి అమరేందర్ రెడ్డి, ఇంకొకరు వచ్చారు మోహన్ గుప్తా, ఇంకొకరు వెంకటరెడ్డి, ఇంకొకరు వచ్చేసి శ్రీనివాస్ శ్రీనివాస్ గౌడ్ గారు.
నక్కల శ్రీనివాస్
సో వీళ్ళ నలుగురిలో ఎవరికి టికెట్ ఇస్తారని మీరు అనుకుంటున్నారు?
శ్రీనివాస్ గౌడ్ ఇవ్వాలని కూడా కోరుకుంటున్నాం మేమైతే,
శ్రీనివాస్. ఓకే. సో శ్రీనివాస్ గౌడ్ గారికి ఇస్తే గెలుస్తారా వాళ్ళు?
గెలుస్తారు.
గెలుస్తారా అని. ఇంతకు ముందు కార్పొరేటర్ అంటే ఇప్పుడు ఇంకా ఎలక్షన్ జరుగుతుంది, ఇంతకు ముందు చేసిన ఆయన ఆయన పనులు బాగా చేశారా?
చేసిండు అది బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న రోజులు బాగానే చేసిండు, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక చేయడం బంద్ చేసిండు, దాంట్లో జంప్ అయిపోయిండు
ఓకే. సో మీ ఎక్స్ అదే కార్పొరేటర్ ఎవరు, ఆయన పేరు ఏం పేరు?
అమరీందర్ రెడ్డి.
ఓకే. సో ఆయన బాగానే చేసేవారా?
చేసిండు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్న రోజులు మంచిగానే చేసిండు, కాంగ్రెస్కి వచ్చినాక ఇంకా వాళ్ళ ఇష్టం
ఓకే. సో కాంగ్రెస్ వచ్చినాక ఆయన చేసే పనులు తగ్గాయని మీరు అంటున్నారు.
తగ్గినాయి.
ఒకవేళ ఆయన పోటీ చేస్తే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కదా, ఒకవేళ ఆయనకి సీట్ ఇస్తే ఆయన గెలిచే ఛాన్స్ ఉందా?
నైంటీ నైన్ పర్సెంట్ లేదు.
ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ ఉంటున్నారు సార్?
Five years.
Five years నుంచి ఇక్కడ ఉంటున్నారు. సో ఈసారి ఏదైతే ఎలక్షన్స్ జరగబోతున్నాయి, కార్పొరేషన్ ఎలక్షన్స్, మున్సిపల్ ఎలక్షన్స్, ఎవరు ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు?
అంటే ప్రస్తుతానికి ఇక్కడ ఏంటంటే కాంగ్రెస్ వస్తుంది.
ఎందుకలా కాంగ్రెస్ పార్టీ ఎందుకు వస్తుంది అనుకుంటున్నారు?
అంటే పైన కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్ వస్తుందని.
ఓకే. ఇప్పుడు ఫైవ్ ఇయర్స్లో మీరు ఇక్కడ ఉండి ఫైవ్ ఇయర్స్ అవుతుంది కదా, ఏమైనా డెవలప్మెంట్స్ జరిగాయా? మీరు ఫస్ట్ ఇక్కడికి వచ్చినప్పటికీ ఇప్పటికీ డెవలప్మెంట్స్ ఏమైనా జరిగాయా ఇక్కడ?
బాగానే నడుస్తుంది, డెవలప్మెంట్ బాగానే ఉంది బీఆర్ఎస్.
ఓకే.
ఇప్పుడు కాంగ్రెస్ అంటున్నారు కదా, కాంగ్రెస్ తరపు నుంచి అమరేందర్ రెడ్డి గారు, అలాగే మోహ మోహన్ గుప్తా గారు ఉన్నారు, అలాగే ఇంకా శ్రీనివాస గౌడ్ గారు ఉన్నారు, అలాగే వెంకటరెడ్డి గారు ఉన్నారు. ఈ నలుగురిలో ఎవరికి సీట్ దొరకచ్చు అనుకుంటున్నారు?
పోటా పోటీ ఉంది, ఎవరికి దొరికిద్దో చెప్పలేం.
సో క్లారిటీ లేదు ఎవరికి దొరుకుతుంది సీట్.
టైట్ పొజిషన్ నలుగురు, Tight position.
నలుగురు టైట్ పొజిషన్. ఇంతకు ముందు అమరేందర్ రెడ్డి గారు ఉండేవారు. సో ఆయన డెవలప్మెంట్ బాగా చేశారా? ఆయన పదవిలో ఉన్నప్పుడు బాగానే చేశారా?
బాగానే చేశారు. బీఆర్ఎస్లో ఉన్నప్పుడు బాగానే చేశారు, కాంగ్రెస్లో ఉన్నప్పుడు బాగానే చేశారు.
ఓకే, రెండు పార్టీల్లో ఉన్నప్పుడు బాగానే చేశారు కాబట్టి మేబీ ప్రజలకు ఆయన మీద పాజిటివ్ ఇంప్రెషన్ ఉంది అంటున్నారు.
Yes right,
ఒకవేళ ఆయన మరీ ఒకవేళ ఆయనకు సీట్ ఇస్తే గెల్ గెలిచే ఆప్షన్ ఒపీనియన్ ఉందా?
హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు.
ఆయన ఒకవేళ వస్తే గెలుస్తారు. ఎందుకు?
అంటే మంచి పనులు చేశాడు కాబట్టి, డ్రైనేజీలు, రోడ్లు, వాటర్ లైన్ అన్నీ చేశారు. డెవలప్మెంట్, మున్సిపాలిటీ వర్క్లు కానీ, క్లీనింగ్ కానీ, దోమల మందు కానీ అన్నీ బాగా చేశారు. అందువల్ల
ఆయన కాకుండా ఇంకా ఎవరన్నా అవుతారని మీరు అనుకుంటున్నారు? అంటే వేరే వాళ్ళకు కూడా వీళ్ళకి ఎక్కువ ఛాన్స్ ఉంది, వీళ్ళకి ఇచ్చే ఛాన్స్ సీటు.
అంటే మునగనూరులో అయితే ఫోర్ నెంబర్స్కే ఎక్కువ ఛాన్స్ ఉంది, వేరే వాళ్ళకి లేదు ఎవరికి.
ఓకే, సో వీళ్ళకి మంచి గ్రిప్ ఉంది ఈ ఏరియా మీద, వస్తే వీళ్ళ నలుగురిలో ఒకరికి వస్తుంది. ఓకే, ఎన్నేళ్ళ నుంచి ఇక్కడ ఈ ఏరియాలో ఉంటున్నారు మీరు?
ఓ మేము ఇక్కడ నలభై అరవై సంవత్సరాల దాకా ఉన్నామమ్మ ఇక్కడ.
సో ఇప్పుడైతే మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి. ఏ పార్టీ గెలుస్తుంది అనుకుంటున్నారు మీరు?
ఇక మేము అట్లా ఇక అన్నీ అనుకోలేము మేడం, ఇక ఇక తెలియదు కదా ఏది కలుపు
ఏ పార్టీ గెలిస్తే మీకు మేలు, మంచి అంటే ఈ పార్టీ చేస్తే మాకు వస్తుంది, మాకు ఏదో ఒకటి జరుగుతుంది ఏమనుకుంటున్నారు? అట్లా ఏ పార్టీ గెలిస్తే?
ఏ పార్టీ అంటే ఇక మాకు తెలియదు కదా మేడం. అందుకే ఇక ఇప్పుడు ఇన్నేళ్ళ సంది అమరేంద్ర ఉన్నాడుగా, ఇప్పుడు మంచిగా అందుబాటులో ఉన్నాడు, బాగానే చేస్తున్నాడు. కానీ ఇంత ముందుకు శ్రీనివాస్ గారు ఉండే మాకు ఏం అనిపించలేదు.
ఓకే,
ఇప్పుడు అమరేంద్ర ఉండు మంచిగా చేసిండు, మళ్ళీ ఆయన్నే ఉంటే కూడా మంచిగానే ఉంటుంది మాకు.
ఇప్పుడు ఐదేళ్ళు ఈ ఐదేళ్లలో మీరు ఏమైనా మార్పులు చూసారా ఇక్కడ? ఎదుగుదల, అభివృద్ధి ఏమేమి జరిగాయి అంటే?
చూసినాం చేసినాం అంటే ఇక ఈ పిల్లలకు ఇక డ్రైనేజు, ఇక నీళ్ళ ప్రాబ్లము, ఇట్లా మా అమరేందర్ అంటే ఇంటికి పోతే తినడం రావడము చేయడం మంచిగానే చేసి.
ఓకే, ఇప్పుడు మీరు అమరేందర్ గారు అమరేందర్ గారు అంటున్నారు కదా, ఆయన ఇప్పుడు కాంగ్రెస్ సీట్ ఇస్తే ఆయన ఒకవేళ నిలబడితే ఖచ్చితంగా గెలిచే ఛాన్సెస్ ఉన్నాయా?
ఏమి మేడం అది తెలియదు ఇక మళ్ళీ మేము మేము ఒక్కరం అనుకుంటే సరిపోదు కదా.
మీ మాట మీరు చెప్పండి అంతే, వేరే వాళ్ళ పక్కన పెట్టి మీరు గెలుస్తారు అనుకుంటున్నారా?
గెలుస్తాడు అది అనుకుంటున్నాం మేము, అయితే గెలుస్తాడు అని అనుకుంటున్నాం ఆయన ఉంటే.
అంటే ఎందుకు ఆయన ఎందుకు గెలిస్తే ఆ ఫీలింగ్ ఎందుకు అంటే చాలా మంది ఉన్నారు కదా, ఏంటి అని
ఫీలింగ్ ఏంటంటే ఇక మాకు అన్ని చేస్తాడు, ఈ మాట వింటాడు కాబట్టి అని అట్లా అంత
అందుబాటులో ఉన్నారు. సో అంటే ఇంతకు ముందు ఆల్రెడీ ఆయన ఇక్కడ పని చేశారు కాబట్టి ఆల్రెడీ ఆయన ఎలా పని చేస్తారో మీకు తెలుసు కాబట్టి, సో ఆయన మరీ వస్తే ఆయన ఎలా పనితీరు ఎలా ఉంటుందో మీకు తెలుసు కాబట్టి ఆయన వస్తే మంచిది అనుకుంటున్నారు మీరు.
అనుకుంటున్నాం.
ఇంతకుముందు అమరేందర్ రెడ్డి గారు అయితే ఉన్నారు పదవిలో, అప్పుడు బాగా చేశారా?
చేసిండు మేడం, అన్ని జరిగి జరిగినాయి జరిగినాయి.
అభివృద్ధి పనులు జరిగాయి ఆయన పదవిలో ఉన్నప్పుడు? ఎటువంటి అంటే చెప్తారా ఏమేమి చేశారు అలా?
మాకంత రిట్పలేదమ్మా, చేసిరు కాబట్టి అందరికి తెలుసు ఇక.